నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో మనము వాసన పురుగులు లేకుండా compost ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు అనేది చూద్దాము. చాలామంది అండి బాల్కనీస్లో మొక్కలు పెంచుకుంటూ ఉంటారు, అపార్ట్మెంట్స్లలో ఉంటారు కదా, వాళ్ళు compost చేసినప్పుడు స్మెల్ వస్తుంది, చిన్న చిన్న పురుగులు అవి వస్తున్నాయి అని ఇలా అంటూ ఉంటారు కదా. వాళ్ళ కోసము చాలా ఈజీగా చేసుకునే compost అండి. ఎలాంటి వాసన ఉండదు, పురుగులు ఉండదు. చూసారు కదా compost ఏ విధంగా తయారైందో, ఎర్త్వామ్స్ మీకు ఎక్కడా కూడా ఎలాంటి పురుగులు కానీ ఏమీ కనిపించడం లేదు. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేయొచ్చండి ఈ compost, అంత ఈజీ. అది ఎలాగా అనేది చూద్దాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. ఫ్లవర్ అండ్ వెజిటేబుల్ సీడ్స్ అయితే ఏవైనా థర్టీ రూపీస్, లీఫీ గ్రీన్స్ అయితే ట్వంటీ రూపీసే. మీకు కావాలి అంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూసారు కదా ఎర్త్వామ్స్ ఎన్ని ఉన్నాయో. కొంతమంది మేము సాయిల్లో కానీ compost లో కానీ మాకు ఎర్త్వామ్స్ అనేది కనిపించట్లేదు అంటున్నారండి. దానికి మెయిన్ కారణం వచ్చేసి వాళ్ళ మట్టి ఏదైతే ఉందో అది రాయిలాగా ఉండడం. మనము మొక్కలు పెట్టుకునేటువంటి మట్టి ఏదైతే లూజుగా ఉంటుంది అప్పుడే మనకు ఎర్త్వామ్స్ అనేది ఫామ్ అవుతాయండి. ఆ ఎర్త్వామ్స్ మనం బయట నుంచి ఎక్కడా కొనాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనం వాడేటువంటి మంచి మట్టి, మంచి compost, అలాగే సాయిల్ అనేది లైట్ వెయిట్గా ఉండడం వల్ల దాని నుంచే ఎర్త్వామ్స్ అనేవి పుడతాయి తప్ప మనం సపరేట్గా ఎర్త్వామ్స్ అనేవి బయట నుంచి కొనుక్కొచ్చి వేయాల్సిన అవసరం అనేది ఉండదు. ఇప్పుడు మనకు ఇలా రెడీ అయిన compost ని తడిగా ఉన్నప్పుడే డైరెక్ట్గా వాడకుండా లైట్గా అండి, మరీ ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టుకొని నార్మల్గా మనం కనుక వాడామంటే చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం చేయబోయే ఈ compost ఏదైతే ఉందో, ఇంతకుముందు చెప్పాను కదా స్మెల్ రాకుండా ఉండడం కోసము అని, అందుకని కిచెన్ వేస్ట్ అయితే ఏది వాడకుండా నేను రెడీ చేస్తున్నానండి. ఇక్కడ చూశాను కదా, ఆరబెట్టుకున్నాను నీడలో. ఆరబెట్టుకున్న తర్వాత మట్టి అయినా సరే compost అయినా సరే జల్లించుకోవాలని ఇంతకు ముందు చెప్పాను. చాలా మంది అడిగారు మీరు ఎలా జల్లిస్తున్నారు చూపించండి అని. ఇక్కడ చూశారు కదా, ఇలా హోల్స్ ఉండేటువంటి జల్లెడతో అండి మట్టి కానీ compost కానీ అండి, మీరు ఒకసారి క్రాప్ అయిపోయినటువంటి మట్టి ఉంటుంది కదా, దానిని ఆరబెట్టుకుని మళ్ళీ ఇలాగా జల్లించుకుంటే మట్టి అనేది స్మూత్గా ఉంటుంది. రాళ్ళు చూసారు కదా ఎలా వస్తున్నాయో. ఇలా ఎందుకు వస్తాయి అంటే మనము డైలీ వాటర్ అనేది చేస్తూ ఉంటాం మొక్కలకి. అప్పుడు పై పైన ఉన్నటువంటి మెత్తటి మట్టి ఇదంతా కూడా కింద మనం హోల్స్ పెట్టాం కదా, దానిలోంచి వర్షం పడినప్పుడు అలాంటప్పుడంతా వెళ్ళిపోయి పెద్ద పెద్ద రాళ్ళలాగా ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో అది నిలబడిపోయి కుండీలో ఉన్న మట్టి గట్టిగా రాయిలాగా మారిపోతుందండి. అందుకని ఎప్పుడు కూడా జల్లించుకుని వాడుకోండి. ఇప్పుడు compost ఎలా చేయాలో చూద్దాము. మనము compost చేయాలి అంటే మీరు తీసుకునే కంటైనర్ ఏదైతే ఉందో దానికి కింద హోల్స్ అనేవి ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. ఎలాంటి కంటైనర్ అయినా సరే పర్లేదు తీసుకోండి. ఇక్కడ ఫస్ట్ అండి మనము garden లో తీసేసిన మొక్కలు ఉంటాయి కదా, ఆల్రెడీ క్రాప్ అయిపోయినట్టు మొక్కలు, అది కూడా అండి ఇన్ఫెక్ట్ అయిన ఆకులు అవి కాకుండా చిమ్మేసినటువంటి చెత్త, అలాగే తీసేసినటువంటి మొక్కలు ఆకులు అవన్నీ తీసుకోండి. అవి ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత కార్డ్బోర్డ్స్ అండి, మనం ఆన్లైన్లలో ఇలాగా కొంటూ ఉంటాం కదా, ఏవో ఒకటి కొన్నప్పుడు వాటికి ఆ అట్ట ముక్కలు వస్తూ ఉంటాయి. వాటిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ చేయండి. లేదంటే మీరు కార్డ్బోర్డ్ పేపర్స్ని డైరెక్ట్గా వాటర్లో తడిపైనా సరే వేసుకోవచ్చండి. తేమ అనేది మనకు ఎక్కువ పట్టి ఉంచుకుంటుంది కదా. తర్వాత ఇది ఆల్రెడీ నేను ఇంతకు ముందు చేసుకున్నటువంటి compost అండి. ఇందులో మట్టి కూడా మనకు కలిసి ఉంటుంది కదా. ఒకవేళ మీరు చేసుకున్నటువంటి compost లేకపోతే వర్మి compost కానీ పశువుల ఎరువు కానీ తీసుకోండి. ఇప్పుడు మనం మూడు లేయర్లుగా వేసాం కదా, మళ్ళీ సేమ్ అండి పచ్చి ఆకులు కావచ్చు, తీసేసిన క్రాప్ అయిపోయినటువంటి మొక్కలు కావచ్చు, మరీ ముదురుగా ఉండేటువంటి ఎక్కువ ఎక్కువ కొమ్మలు ఉండేటివి కాకుండా లేత కొమ్మలు తొందరగా డీకంపోజ్ అయ్యేటువంటి ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రం తీసుకొని తర్వాత మళ్ళీ ఒక లేయరు ఈ కార్డ్బోర్డ్స్ అనేవి వేయండి. మీ దగ్గర ఎండాకులు ఉంటే ఎండాకులు కూడా ఒక లేయర్ అనేది వేయండి. పచ్చివే వేయాలి ఎండువే వేయాలి అన్న ఇది ఏమీ లేదండి. మీ దగ్గర ఏది అందుబాటులో మీకుంటే అది లేయర్ల ప్రకారం వేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను ఒకసారి వాటర్తో తడుపుతున్నాను. మీ దగ్గర పుల్లటి మజ్జిగ ఉన్నా వేసుకోండి, బెల్లం నీళ్ళైనా వేసుకోండి. అవి వేయడం వల్ల మైక్రోబ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి, కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది తొందరగా అవుతుందండి. కాబట్టి మీరు అవన్నీ కూడా వేసుకోండి. తర్వాత వేపపిండి ఉంటే వేపపిండి కూడా వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కలపాలి అనుకున్నప్పుడు వేసుకునే అవసరం లేదు. లేదు ఇప్పుడు మనం కంపోస్ట్లో వేసామంటే, ఎందుకంటే ఇందులో మనము కిచెన్ వేస్ట్ ఏమీ వాడట్లేదు కాబట్టి పురుగులు అవన్నీ రావు కాబట్టి మనము ఇక్కడ వేపపిండి అనేది వాడట్లేదండి. ఒకవేళ కిచెన్ వేస్ట్ వాడుతున్నట్టయితేనే మనము వేపపిండి అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా లేయర్ల ప్రకారంగా ఎండాకులు, పచ్చాకులు, మీరు తీసేసినటువంటి గార్డెన్లో చెత్త, మట్టి ఇలాగా లేయర్ ప్రకారం వేసుకుంటూ ప్రతి లేయర్ కూడా బెల్లం నీళ్లు కానీ పుల్లటి మజ్జిగ కానీ, లేదు ఇవన్నీ లేవు అనుకుంటే నార్మల్ వాటర్ కానీ చల్లుకుంటూ లేయర్ల ప్రకారం వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎండాకులు ఈ కార్డ్బోర్డ్స్లలో నైట్రోజన్ ఎక్కువగా ఉంటుందండి, మెగ్నీషియం ఉంటుంది. ఇది మన మొక్కలకి వాడడం వల్ల మట్టి ఏదైతే ఉందో చాలా లూజ్గా ఉంటుంది. కొంతమంది బయట నుంచి ఎరువులు కొనాలన్నా, పశువుల ఎరువు ఇవన్నీ కొనాలంటే కూడా బయట కాస్ట్ ఎక్కువగా ఉంది. దొరికిన వాళ్ళైతే ఈజీగా తెచ్చుకోవచ్చు. లేదు అంటే కనుక ఈ విధంగా చేసుకుంటే మీరు ఎలాంటి compost వాడాల్సిన అవసరం లేదండి. ఇందులోనే మన మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇలాగా లేయర్ల ప్రకారం వేసుకుంటూ వెళ్ళాం కదా, లేయర్ల ప్రకారం వేసుకుంటూ వెళ్ళిన తర్వాత చివరగా సేమ్ compost అనేది వేసేసేయండి. ఇక్కడ ఎక్కడా కూడా నేను సాయిల్ అనేది వాడట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఈ compost లో సాయిల్ అనేది మనకు మిక్స్ అయ్యే ఉంటుంది. మనము చెత్త ఇదంతా ఊడ్చినప్పుడు వేస్తూ ఉంటాం కదా, అందులో కూడా కొంచెము మట్టి అనేది ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఎక్కడా కూడా మట్టి అనేది వాడట్లేదు. ఇలా వేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఒకసారి వాటర్ చేసేసి సెమీ షేడ్లో పెట్టండి. సెమీ షేడ్లో పెట్టిన తర్వాత పైన ఏదైనా క్లాత్ కానీ ఏదైనా కవర్ చేసి రెండు రోజులకు ఒకసారి వాటర్ అనేది స్ప్రే చేస్తూ ఉండండి. ప్రతి రెండు రోజులకి కరెక్ట్గా రెండు నెలలకంతా కూడా ఈ compost అనేది రెడీ అవుతుంది మనము వాడేసుకోవడానికి. మామూలుగా కిచెన్ వేస్ట్ చేసినటువంటి compost అయితే మినిమము నాలుగు నుంచి ఆరు నెలలు అనేది వాడకూడదండి. ఎందుకంటే అది వాడడం వల్ల ఎక్కువ నెమటోడ్స్ ప్రాబ్లము, తర్వాత పురుగులు అవి వస్తూ ఉంటాయి. ఇదైతే నెల నుంచి రెండు నెలల్లోపే మనము వాడేసుకోవచ్చు, అంత చక్కగా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి మూడు నెలలైంది రెడీ చేసి. మూడు నెలలకంతా కూడా చూసారు కదా, అసలు టీ పొడి మనం పట్టుకుంటే ఏ విధంగా అయితే మెత్తగా ఉంటుందో అంత మెత్తగా ఉంటుందండి. ఇదైతే కరెక్ట్ టైము ఈ సమ్మర్ అనేది. కిచెన్ వేస్ట్ compost కానీ, మామూలుగా కిచెన్ వేస్ట్ వాడకుండా compost కానీ, లీఫ్ compost కానీ ఏదైనా తయారు చేసుకోవడానికి ఇది బెస్ట్ టైం అండి సమ్మర్ అనేది. కాబట్టి మనకు మళ్ళీ రైనీ సీజన్ వచ్చేలోపు మన మొక్కలకు కావాల్సినటువంటి compost అంతా కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఎర్త్వార్మ్స్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇంతకుముందు ఆల్రెడీ మనం compost వేసాం కదా, రెడీ అయినటువంటి compost దాని నుంచి వస్తాయి. అలాగే మనము బెల్లం నీళ్ళు అనేవి చల్లుతూ ఉంటాం కదండి, దాని ద్వారా కూడా ఎర్త్వార్మ్స్ అనేవి ఈ ఆల్రెడీ ఉన్నటువంటి compost నుంచి, మట్టి నుంచి అవి వాటంతట అవే వచ్చేస్తాయి. ఈ విధంగా ఈజీగా అండి, ఎలాంటి కిచెన్ వేస్ట్ వాడకుండా వాసన పురుగులు లేకుండా compost అనేది బాల్కనీస్లో మొక్కలు పెంచే వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, స్మెల్ వస్తుంది అని అనుకునే వాళ్ళకి చాలా ఈజీ మెథడు. ఎలాంటి వాసన ఉండదు, అంటే బయటికి వాటర్ అనేది లీక్ అవ్వడం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఏవి కూడా ఉండవు. ఈజీ మెథడు. మీరు ఖచ్చితంగా అయితే కిచెన్ వేస్ట్ వాడకుండా ఈ విధంగా ట్రై చేయండి. కిచెన్ వేస్ట్తో కూడా వాసన పురుగులు లేకుండా ఏ విధంగా తయారు చేయాలి అనేది ఆల్రెడీ ఇంతకుముందు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీకు మళ్ళీ కావాలంటే కూడా నేను నెక్స్ట్ ఇంకొక వీడియో అనేది చేస్తాను. ఇప్పుడు ఇలా రెడీ అయినటువంటి compost ని కొద్దిసేపు అలా వదిలేసామంటే ఈ ఎర్త్వార్మ్స్ అన్నీ కూడా కిందకి వెళ్ళిపోతాయండి. అప్పుడు మనం పై పైన ఉన్నటువంటి compost అంతా తీసుకొని నీడలో ఆరబెట్టుకొని ఆల్రెడీ కిందకి వెళ్ళిపోయినటువంటి ఎర్త్వార్మ్స్ ఏమైతే ఉన్నాయో వాటిని స్టోర్ చేసుకొని మన మొక్కలల్లో అన్నిట్లో ఒక్కొక్క పార్ట్లో వేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ compost లో కూడా వేసుకోవచ్చు. Thanks for watching అండి.